Hi friends, welcome back to our channel A R Lifestyle. So ఈరోజు మనం రాణి కలెక్షన్స్ స్టోర్లో ఉన్నామండి. సో ఇంతకుముందు మనకి ఒక six seven months back videos ఇచ్చారు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చేది. సో మళ్ళీ స్టార్ట్ చేశారన్నమాట మనకి వీడియోస్ ఇవ్వటం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. సూపర్ కలెక్షన్ ఉండబోతుంది. Starting from ninety nine rupees నుంచి ఉన్నాయన్నమాట. సో వీడియో అడిగి తెలుసుకుందాం. హాయ్ మేడం, ఒకసారి చెప్పండి అండి, మీ కలెక్షన్ ఏముంటుంది ఒకసారి.
హాయ్ అండి. ఈరోజు వీడియోలో అయితే మొత్తం మీకు మంచి ప్రైజెస్లో మీకు అన్ని మిస్ప్రింట్ సారీస్ అయితే, మైనర్ మిస్ప్రింట్ సారీస్ అయితే చూపిస్తాను.
Only wholesale.
Only wholesale అండి. మినిమం ఫైవ్ థౌజండ్ పర్చేస్ అయితే ఉంటుంది. షాప్ విజిట్ కూడా ఉంది. మీకు కావాలంటే కాల్ చేయొచ్చు. అడ్రస్ కూడా లొకేషన్ కూడా చెప్తాము.
Okay
మీరు వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. బట్ సింగిల్ సారీస్ అయితే ఇవ్వమండి.
okay
minimum five thousand purchasing అయితే ఉంటుంది,
five minimum five thousand billing అయితే షాప్ విజిట్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో చూసారు కదండి, ఓన్లీ హోల్సేల్. మీరు ప్రైజెస్ కూడా చాలా ఆశ్చర్యపోతారు. మీరు తీసుకెళ్ళి డబల్ మార్జిన్ వేసుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట. అంత మంచి కలెక్షన్ అయితే ఉంది. వన్ బై వన్ వెరైటీస్ చూసేద్దాము. సో ఫస్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నారండి?
ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ కాటన్ అండి. ఈ సమ్మర్లో కూడా చాలా బాగుంటాయి.
Okay
and మీకు మొత్తం కూడా మీకు మిస్ప్రింట్ శారీస్ అనమాట. కానీ నేను చూపిస్తాను, మీరు మిస్ప్రింట్ కూడా ఎక్కడా మీరు ఫైండ్ చేయలేరు కూడా అంత ఈజీగా.
okay
చాలా మైనర్ మిస్ప్రింట్స్ అయితే ఉంటాయి. కొన్ని కొన్ని శారీస్లో అవి కూడా ఉండవు. జస్ట్ నైంటీ పర్సెంట్ శారీస్ అయితే ఫ్రెష్గానే వస్తాయి. ఆ ten percent అనేది మేము చెప్పలేము.
okay
సో అందుకని అన్నీ కూడా మీకు మిస్ప్రింట్ అన్న దాంతోనే ఇచ్చేస్తున్నాం అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చింది దీనికి, కొంగు పార్ట్ కూడా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్, శారీలో వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ వచ్చేసి మీకు బార్డర్ అనేది వచ్చింది హ్యాండ్స్కి.
okay
sari అంతా కూడా ఇలా వస్తుంది.
all over sari open చేసి చూపించిన మేడం, ఒకసారి మిస్ప్రింట్ ఏమైనా ఉందామని చూద్దాం.
ఓకే, ఇది వచ్చేసి మీకు కొంగు పార్ట్ అనేది ఇలా వచ్చిందండి.
ఓకే,
కొంగు శారీ శారీ అంతా కూడా శారీ అంతా కూడా ఇలా బార్డర్
ఇక లైట్ ఇక్కడ ఏదో మిస్ప్రింట్ వచ్చినట్టుంది, ఇదేనండి
అట్లా అట్లా రావచ్చు అండి. అలా రావచ్చు, ఒక్కొక్కసారి అది కూడా రాదు.
లైట్గా. ఓకే
ఒక్కొక్కసారి కొన్నిటికి మరీ మరీ పెద్దగా రావచ్చు. అది అలా అని చెప్పేసి ఖచ్చితంగా అన్నీ వస్తుందని కూడా చెప్పలేము.
ఓకే
ఇది వచ్చేసి మీకు శారీకి కింద వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ లాగా వచ్చింది. అండ్ పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ అయితే వచ్చింది. శారీ కలర్ వచ్చేసి రెడ్ అండి. ఇది క్రీమ్ కలర్, మధ్యలో మంచి డిజైన్ లహరియా డిజైన్ లాగా వచ్చేసింది అనమాట. మీకు ఇదంతా కూడా శారీ మొత్తం ఇలానే వస్తుంది.
సో చూడండి, ఇది మీరు ఫస్ట్ సారీ లాగా ఉంది, ఎక్కడ మిస్ప్రింట్ లేదు, మన ముందే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. మేడం ఇంకొక సారీ ఓపెన్ చేయండి ఇదే డిజైన్లో
ఓకే అండి. ఇది వచ్చేసి మీకు కొంగు మొత్తం కూడా ఇలా వస్తుంది శారీ. ఇది బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది.
బ్లౌజ్ పార్ట్. ఓకే, ఎంత ప్రైస్ మేడం ఇది?
మీ అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం నైంటీ నైన్ రూపీస్ అండి.
అంత ఇది ninety nine rupees only wholesale.
Ninety నా only wholesale, minimum ten pieces తీసుకోవాల్సి ఉంటుంది.
ఎన్ని pieces? ఓకే,
నైంటీ నైన్ రూపీస్. మీకు ఆన్లైన్లో కావాలన్నా కూడా ఇది ఒకటి మీకు నైంటీ నైన్ రూపీస్ శారీ మీకు ఒక సెట్ టెన్ సెట్స్ కావాలన్నా కూడా మీకు ఆన్లైన్లో మేము పంపిస్తాము, బుక్ చేసుకోవచ్చు.
బుక్ చేసి పంపించేసుకోవచ్చు.
మేము నెంబర్ కూడా ఇస్తాము స్క్రీన్ మీద, ఆ నెంబర్తో మీరు బుక్ చేసుకోవచ్చు.
సో స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఇంకోసారి ఓపెన్ చేయండి, ఇంకోసారి ఓపెన్ చేయండి మేడం.
ఇది వచ్చేసి మీకు ఇంకొక డిజైన్. అన్నీ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ ఒకటే అని ఏం రావు మీకు, పది కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ ఈ సారీకి.
ఓకే,
సారీ మొత్తం కూడా చూపిస్తాను, మీరు చూడొచ్చు ఎక్కడన్నా మిస్ప్రింట్ ఏమన్నా ఉందేమో అని చెప్పేసి. అసలు మా మ్యాక్సిమం రావండి,
సో శారీ చూసారు కదండి, చాలా బాగున్నాయి. అసలు మిస్ప్రింట్స్ మైనర్గా వస్తాయంటారా మేడం?
చాలా చిన్నగా అండి. అది కూడా మీకు అడ్జస్ట్లో కానీ లోపల కచ్చెంగులో కానీ అలానే వస్తుంటాయి ఎక్కువ.
ఓకే
అది కూడా వచ్చినా కూడా అలానే వస్తుంటాయి. ఎక్కడో ఎప్పుడో ఒక చోట వందలో ఒకటి రెండు సారీస్కి అయితే రావచ్చు అంతే.
ఓకే, కొంగు.
ఇది కొంగు. మీరు ఈ సారీ చూసారంటే ఇందాక సారీకి కొంచెమన్నా ఉంది, ఈ సారీకి అయితే మనం ఫైన్ చేయలేదు.
ఓకే, ఎలా వస్తాయి మేడం?
సో ఇలా ఉంటాయి అన్నమాట సారీ.
కలర్ చార్ట్ చూపించారు ఒకసారి.
మీకు దీంట్లో చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, సేమ్ డిజైన్లో కలర్స్ ఉంటాయి. అండ్ ఇది చూసారంటే బాందిని డిజైన్లో ఇలా వచ్చింది. అండ్ ఇది ఒక డిజైన్.
కేవలం తొంభై తొమ్మిది.
కేవలం నైంటీ నైన్ రూపీస్ అండి. మీరు మీరు ఈ శారీస్ మీరు ఫ్రెష్ శారీస్ మామూలుగా చూసారంటే ఫోర్ హండ్రెడ్ అలా ఉంటాయి, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి. మీకు ఇదే శారీస్ మీరు చూసారంటే బయట అంటే మీకు మామూలుగా ఫ్రెష్ శారీస్ చూసారంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి ఖచ్చితంగా. క్లాత్ కానీ చాలా బాగుంటుంది, మీరు వాష్ చేసుకోవచ్చు మంచిగా.
లెంత్ కూడా చాలా బాగుంది.
మంచి లెంత్ ఉంటుంది, కొంగు ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది.
Only ninety nine.
Just ninety nine rupees.
Cash on delivery ఉందా madam? Online payment
Cash on delivery ఏం లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. అది కూడా మినిమం మన దగ్గర మినిమం పర్చేసింగ్ అయితే ఉండాలి. Five thousand rupees minimum purchasing అని ఉండాలి. లేదంటే సెట్ వైజ్ కూడా మీకు సింగిల్ సెట్ అంటే పది సారీస్ ఇదే సారీస్ టెన్ సారీస్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు, పంపిస్తాము.
పంపిస్తారు ఆన్లైన్లో. ఓకే,
క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. వాట్సాప్లో మీరు మెసేజ్ చేసినా కూడా మేము ఇచ్చిన నెంబర్కి మీకు రెస్పాన్స్ అయితే ఉంటుంది.
సో షాప్ అయితే జెన్యున్ షాప్ అంటే మీరు షాప్ విజిట్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. బట్ ఓన్లీ హోల్సేల్ అండి, దయచేసి సింగిల్ గురించి రాకండి. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది కూడా మీకు నైంటీ నైన్ రూపీస్లోనే ఉంటుందండి, చాలా Ninety nine.
Ninety nine. Okay
మీకు ఇది కూడా చూపిస్తాను, మిస్ప్రింట్ అన్నట్లే, కానీ మీరు చూడొచ్చు, మీరు మిస్ప్రింట్ అనేది అసలు ఉండవండి, చాలా తక్కువ కేసెస్లో మీకు మిస్ప్రింట్ అనేది వచ్చింది. అండ్ శారీ కూడా చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే,
మీకు వీటిలో ప్రతి శారీలో కూడా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వచ్చింది అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. మిస్ప్రింట్ శారీస్ అన్న పేరండి అంతే. నైంటీ నైన్ రూపీస్కే మీకు మన చాలా మంచిగా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. అండ్ ఈ శారీస్ కూడా మినిమం టెన్ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. బట్ సింగిల్ కలర్ చార్ట్ అండి, మీరు మంచిగా అవును సింగిల్ ఉంటుంది అనమాట.
only single colour.
మీకు ఇదే కాదు ఇంకొక సారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంట్లోనే ఇంకొక ప్యాటర్న్ లాగా వస్తుంది, మీకు ఇలా చెక్స్ లాగా వచ్చింది అనమాట. కొంచెం స్లైట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది అంతే. శారీ మొత్తం అలానే వచ్చింది. నేను ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏదైనా రావచ్చండి శారీస్ అయితే మాత్రం. చూసారంటే ఇది వచ్చేసి ఇందాకటిది ప్లెయిన్గా వచ్చింది కదా, ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్లా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. మీకు ఇది కూడా చూపిస్తాను, మిస్ప్రింట్ ఎక్కడన్నా ఉందా అమ్మ చూడండి. అసలు మిస్ప్రింట్స్ అనేవి ఉండవండి, చాలా తక్కువ కేసెస్లో వస్తుంది మిస్ప్రింట్ అనేది. సో మీరు చూసారంటే చాలా బాగుంటాయి సారీస్ అయితే మాత్రం. చూడండి రెండు పక్కల మీకు ఒకటే బార్డర్ వస్తుంది సైజ్ అనేది. ఇలా శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ లాగా వచ్చింది. మీకు చూడండి ఎక్కడ మిస్ప్రింట్ అనేది లేదు.
సో ఇది కొంగు, కొంగు వచ్చేసి ఇలా వస్తుంది. సో ఈ చీర కూడా మీకు తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాము. సో ఇలా మీకు డిఫరెంట్గా అంటే మీకు ఇదే చెక్స్లో అన్నా రావచ్చు, మీకు ప్లెయిన్లో అన్నా రావచ్చు, ఇలా డిఫరెంట్గా వస్తుంది అనమాట. Same colour same colour chart అయితే ఉంటుంది. సింగిల్ పీస్ మీకు మినిమం టెన్ శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. అండ్ సేమ్ ఇలానే వస్తాయి మీకు. మినిమం పది చీరలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కేవలం నైంటీ నైన్ రూపీసే ఈచ్ శారీ ప్రైస్. ఇది వచ్చేసి ఇంకొక మంచి ఐటమ్ అండి. ఇది కూడా చాలా బాగుంటాయి.
Okay
మీకు శారీ వచ్చేసి మీకు ఫైవ్ థర్టీ కట్ అయితే ఉంటుంది, విత్ బ్లౌజ్ అయితే ఉంటాయి శారీస్. అండ్ ఇది వచ్చేసి మిస్ప్రింట్ ఏమి ఉండదండి, ఫ్రెష్ ఐటమ్ లాగే.
okay
అండ్ ఇంకో ఇంకొకటి మీకు ఈ శారీ మామూలుగా బయట చూసుకున్నారంటే రేట్ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ నుంచి ఉంటాయి అన్నమాట Wholesale.
wholesale. Okay
మన దగ్గర ఇప్పుడు ప్రైస్ కూడా చెప్తాను, మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. జస్ట్ మీకు శారీ మొత్తం చూడండి ఒకసారి ఫస్ట్ అయితే మాత్రం. ఈ శారీ అయితే ఇట్లా వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా ఉంటుంది.
okay
మీకు బ్లౌజ్ ఇలా వచ్చింది. అండ్ మీకు కొంగు శారీ అంతా కూడా చూడండి చాలా బాగుంటుంది. మీకు విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఫైవ్ థర్టీ కట్ అయితే వస్తుంది శారీ అండి మీకు ఇది శారీ. అండ్ ఈ శారీ మీకు ప్రైస్ వచ్చేసి కేవలం one ninety nine rupees, one ninety nine అండి.
only one ninety nine fresh madam ఇది?
ఫ్రెష్ అండి, మీరు చూడొచ్చు, మీకు ఎక్కడ మిస్ప్రింట్లు అలా ఏం లేదు. మీకు శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ థర్టీ కట్ వస్తుంది, విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. బయట ప్రైస్ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ ప్లస్ అయితే ఉంటాయి. మన దగ్గర ఇప్పుడు నేను ఆఫర్లో ఇస్తున్నాను, రీ కంబ్యాక్ ఆఫర్ కింద వన్ నైంటీ నైన్ రూపీసే. Limited Stock అయితే ఉందండి, కేవలం ఒక ఫిఫ్టీ శారీస్ వరకే ఉన్నాయి.
Only one ninety nine rupees super ఉంది ఐటమ్ అసలు,
One ninety nine. Border కూడా చూడండి ఎంత షైన్ అవుతుందో, మీకు చాలా బాగుంటుంది, ఫ్రెష్ అండి.
ఫ్రెష్. ఓకే, ఎన్ని పీసెస్ సెట్ వస్తాయి మేడం ఇవి?
మీకు ఇది వచ్చేసి మినిమం టెన్ పీస్ సెట్ అండి.
టెన్ పీస్ తీసుకోవాలి.
టెన్ పీస్ తీసుకోవాలి.
కలర్స్ చూపించండి.
ఒక్కొక్క శారీ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. And colour charts కూడా చాలా బాగున్నాయండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి శారీస్.
Okay,
సో చూడొచ్చు, చాలా బాగున్నాయి. కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి మీకు ఎక్కడ రాదండి ఈ రేట్కి అయితే మాత్రం ఈ శారీస్. ఇప్పుడు మేము ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి ఇంత తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నాం.
only one ninety nine ten pieces set తీసుకోవాలి.
అవునండి, ఇలా డిఫరెంట్ కలర్స్ కానీ డిఫరెంట్ డిజైన్స్లో అలా వస్తుంటాయి మీకు, ఇలా వస్తాయి.
Okay, next one.
ఇది కూడా చూడండి స్పెషల్ ఐటమ్ అండి, ఇది కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే మాత్రం. మీరు open చేసి చూపిస్తాను.
Okay
మిస్ప్రింట్ పేరు అయితే ఉంది శారీస్ కూడా, మిస్ప్రింట్ శారీస్ అనమాట. కానీ మీరు మిస్ప్రింట్ చూడొచ్చు ఎక్కడన్నా ఉందో లేదో అని చెప్పేసి. ఇది బ్లౌజ్ అండి, శారీకి బ్లౌజ్ ఇలా వచ్చింది.
okay
అండ్ శారీ కూడా నేను చూపిస్తాను. మిస్ప్రింట్ శారీస్ అండి ఇవన్నీ.
okay
so మీరు చూసారంటే శారీ డిజైన్లో కూడా మీకు ఫాయిల్ ప్రింట్ లాగా వచ్చిందనమాట.
okay
మీకు శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. గ్రీన్ కలర్ శారీ చాలా బాగుంది. అండ్ మీకు ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నామండి, కేవలం మీకు one ninety nine రూపీస్కి, one ninety nine రూపీస్కే ఇస్తున్నాము.
only one ninety nine.
మీకు ఈ శారీస్ మీరు ఇంకా దీంట్లోనే చాలా రకాలు ఉన్నాయి. నేను ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. మిస్ప్రింట్స్ అనేవి మీరే ఫైండ్ చేయండి, ఎక్కడన్నా ఉంటే ఏమో చూడండి, మనకి కనిపించవండి, చాలా మైనర్ ఉంటాయి. చెప్పాను కదా మీకు ఒక నైంటీ పర్సెంట్ అయితే ఉండవు, ఫ్రెష్గానే వస్తాయి. టెన్ పర్సెంట్ అనేది చెప్పలేము. సో అన్నిటికీ అందుకనే మిస్ప్రింట్ సారీస్ అన్న కాన్సెప్ట్తోనే తీసుకోండి. ఇది బ్లౌజ్ అండి ఈ సారీకి. సారీ అంతా కూడా మంచి ఇట్లా బ్రాసోలా వచ్చింది సారీ మొత్తం కూడా. సో ఇది బార్డర్స్, ఇది కూడా one ninety nine.
ఇది కూడా వన్ నైంటీ నైన్ అండి. set Wise తీసుకోవాలి,
సెట్ వైజ్ తీసుకోవాలండి. మినిమం టెన్ సారీస్ అయితే తీసుకోవాలి.
టెన్ పీస్ సెట్ వస్తుంది.
టెన్ పీస్ సెట్ వచ్చేది.
ఓకే
హోల్సేల్ అండి, కేవలం హోల్సేలే ఉంది మనకి. సింగిల్ శారీ గురించి అయితే ప్లీజ్ మెసేజ్ చేయకండి, ఎందుకంటే సింగిల్ శారీస్ ఇవ్వట్లేదు ఈ ప్రైస్కి అయితే మాత్రం. మినిమం పర్చేసింగ్ అయితే ఉంటుంది. ఐదు వేలు అయితే పర్చేస్ చేయాలి. మినిమం ఐదు వేలు పర్చేస్ చేసే వాళ్ళు ఉంటే మీరు షాప్కి కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఓకే దీంట్లో ఇంకెట్లా వస్తాయి మేడం కలర్ డిజైన్స్ మొత్తం?
దీంట్లో చాలా రకాలు ఉంటాయండి. ఇట్లా డిఫరెంట్గా మీకు బార్డర్స్లో కానీ ఇలా డిఫరెంట్గా అన్నీ లేటెస్ట్ ఐటమ్స్ అండి.
ఓకే సూపర్.
లేటెస్ట్ డిజైన్స్లో మీకు మిస్ప్రింట్ అన్న పేరుతో వస్తుంటాయి.
ఓకే
మీరు మంచిగా మామూలుగా అయితే మీకు ఇవి కూడా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అయితే ఉంటాయి.
ఓకే
మన దగ్గర ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి వన్ నైంటీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నాం. సో ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటాయండి శారీస్ అయితే మాత్రం. మిస్ప్రింట్ శారీస్ అండి ఇవి వచ్చేసి. చిన్న చిన్న ఎక్కడైనా డ్యామేజీలు వచ్చినా రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు మా దగ్గర.
వీటిలో మాత్రం minor damages
వీటిలో మాత్రం minor damages and misprints అయితే ఉంటాయి. జస్ట్ మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నాము.
టెన్ పీస్ సెట్ తీసుకోవాలి.
టెన్ పీస్ తీసుకోవాలి ఏదన్నా మీకు వన్ నైంటీ నైన్ రూపీసే మినిమం. మీరు పది సా పది సారీస్ తీసుకున్న వాళ్ళే మెసేజ్ చేయండి. ఒకటి రెండు సారీస్ అయితే ఇవ్వం ఇవ్వలేమండి ఈ రేట్కి అయితే. అండ్ ఇది చూడండి, మీకు చాలా బాగుంటుంది సారీ. మీకు ఆర్గాన్జా సారీ అండి, మీకు చాలా బాగుంది. బుటీస్ వచ్చినాయి, చీర అంతా కూడా మీకు బుటీస్ వస్తుంది. కొంగులో కూడా ట్యాజిల్స్ అయితే ఉన్నాయండి. మీకు సారీ అంతా కూడా మీరు చూసారంటే బ్లూ కలర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది.
సూపర్ ఉంది. ఓకే
చాలా బాగున్నాయండి సారీస్ అయితే మాత్రం. ఈ సారీస్ అయితే మేము మిస్ప్రింట్స్ అనేది చెప్పి సేల్ చేస్తున్నాము, కానీ మీకు ఫ్రెష్గానే ఉంటాయండి సారీస్ అనేది. మీకు మిస్ప్రింట్ అనేది అంత ఎక్కడా రావు అనమాట మీకు. కానీ మిస్ప్రింట్ అన్న కాన్సెప్ట్లోనే తీసుకోండి సారీస్ అయితే. మీకు కేవలం ఈ సారీస్ మీరు బయట చూడొచ్చు రేట్లు ఎలా ఉన్నాయని చెప్పేసి, మీకు ఐదు వందల పైన ఉంటాయి అన్నమాట. మన దగ్గర హోల్సేల్లో నేను చెప్తున్నాను ఐదు వందల పైన. మన దగ్గర కేవలం మూడు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాం, Three fifty అండి.
only three fifty.
మీరు చూడొచ్చు బయట రేట్లు ఆర్గాన్జాకి ఎలా ఉన్నాయని చెప్పేసి. త్రీ ఫిఫ్టీ రూపీస్కే మీరు మినిమం టెన్ శారీస్ తీసుకోవాల్సి ఉంటుంది అంతే.
Super fresh. ఎక్కడ మిస్ప్రింట్ కనిపించలేదు మేడం, ప్రతిసారి ఇలాగే ఉంటుందా లేకపోతే?
ప్రతిసారి ఇలానే ఉంటుందండి, మీరు చూడొచ్చు.
ఓకే
నేను చూపిస్తాను కూడా మీకు, ఎక్కడ అంత రావండి.
ఓకే
కానీ మిస్ప్రింట్ అని చెప్పేసి మేము సేల్ చేస్తున్నాం అనమాట.
ఓకే
మీరు చూడొచ్చు, చాలా బాగుంటాయి. ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో వస్తాయి అన్నమాట శారీస్ అనేవి. మినిమం పది తీసుకోవాలి, పది చీరలు తీసుకోవాలి.
మినిమం పది చీరలు. ఓకే
ఏ శారీ అయినా జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాము.
ఓకే
చూడండి కలర్స్ కూడా చాలా మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ డిజైన్స్ కానీ మీకు కలర్స్ కానీ చాలా బాగుంటాయి. అండ్ ఇలా కలర్స్ అనేవి ఇట్లా కలర్ చార్ట్ అనేది వస్తుంది. అండ్ ఇంకొకటి మిస్ప్రింట్ అంటే ఏంటంటే ఈ పర్టికులర్ శారీస్లో అయితే మిస్ప్రింట్ అంటే మీరు చూడొచ్చండి, ఇట్లా మీకు జరీలో ఎక్కడన్నా ఇట్లా మిస్టేక్స్ అనేవి ఉంటాయి అన్నమాట.
ఇక అదేనా అండి?
అదేనండి మిస్టేక్, చూడొచ్చు ఇక్కడ అక్కడక్కడ అది అసలు శారీ డిజైన్ లాగే ఉంటుంది, మీకు ఎక్కడ ఫైన్ చేయడానికి కూడా ఉండదు అంత ఈజీగా.
ఓకే ఓకే ఇక అదే మిస్టేక్.
అదే మిస్టేక్
ఓకే, సారీ ప్రతిసారికి అలాగే ఉంటుంది.
ప్రతి సారీకి, అంటే అన్నిటికీ ఉంటుందని చెప్పలేమండి, కొన్నిట్లో రావచ్చు.
Okay okay
సో అందుకని మేము అన్నీ అలానే అన్నట్టు చెప్పి సేల్ చేస్తున్నాం అనమాట.
ఓకే super ఉంది.
మీరు చూడొచ్చు, అసలు రాదు అంత ఈజీగా అయితే రావన్నమాట శారీస్కి.
ఓకే,
బట్ అది మీకు ఎక్కడైనా వస్తే వచ్చే ఛాన్స్ ఉంటుంది, అందుకనే నేను మిస్ప్రింట్ అనే చెప్పి సేల్ చేస్తున్నాను.
only three fifty.
Three fifty rupees. Colours కానీ చాలా బాగుంటాయి, మీరు చూసారంటే మంచిగా మీరు ఫెస్టివల్స్కి అలా మీరు కట్టుకోవచ్చు అనమాట, చాలా బాగుంటాయి. కలర్స్ కూడా అన్నీ మీకు మంచి డార్క్ కలర్స్లో కాంబినేషన్స్ వచ్చేసి మీరు చూసారంటే ఇంకోండి బార్డర్లో నేను చెప్తే తప్ప మీకు తెలియదండి అది ఒక మిస్టేక్ అని చెప్పేసి, మనం చెప్తే తప్ప తెలీదు మీకు, అలా వస్తాయి అన్నమాట.
Okay,
ఎక్కడో చిన్నగా మీకు ఒక దారం పడకపోవడం అలా జరుగుతుంది.
ఓన్లీ మూడు వందల యాభై.
Three fifty rupees only.
Super అండి.
Minimum ten saris అయితే తీసుకోవాలి. మీకు మినిమం ఫైవ్ థౌజండ్ బిల్లింగ్ అయితే ఉంటుంది షాప్ విజిటింగ్ అయితే. లేదు మేము ఆన్లైన్లోనే తీసుకుంటాము అన్న వాళ్ళు మీరు ఏదైనా ఒక సెట్, ఒక టెన్ పీస్ సెట్ అనేది ఏదైనా తీసుకోవచ్చు, మేము ఈ వీడియోలో చూపించింది ఏదైనా. ఇది వచ్చేసి మీకు ఈ వీడియోలో అయితే హైలైట్ ఐటమ్ అండి, చాలా బాగుంటాయి సారీస్ అన్ని, రేర్గా దొరుకుతుంటాయి అన్నమాట.
ఓకే
శారీ వచ్చేసి మీకు టిష్యూ వస్తుంది అండ్ బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది. కంచి ఇది వచ్చేసి కుప్పడం టిష్యూ కుప్పడం సారీస్ అండి.
ఓకే, కంచి బార్డర్ ఉంది.
అండ్ బార్డర్ కూడా చూసారంటే మంచి షైనింగ్ బార్డర్, కంచి బార్డర్ అయితే వస్తుంది. అండ్ మీరు శారీ మొత్తం చూసిన తర్వాత ఇది మిస్ప్రింట్ శారీయా నార్మల్ శారీ అనేది చూడండి. అండ్ ప్రైస్ కూడా నేను చెప్తాను, మీరు అసలుకి ప్రైస్ కూడా ఇంత తక్కువ ప్రైస్కి అస్సలు ఉండవు అనమాట ఎక్కడా కూడా. ఇదంతా కూడా కొంగు పాట అండి, మీకు పళ్ళు ఇలా వచ్చింది శారీలో.
ఓకే
అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చింది, అంటే టిష్యూ షేడ్లో మీకు టిష్యూ అనేది వచ్చింది. అండ్ దానికి బార్డర్ చూసారంటే చూడండి ఎంత ఫినిషింగ్ బార్డర్ అయితే ఉంటుందో.
ఓకే,
మీకు చాలా రేర్గా దొరుకుతాయండి ఈ శారీస్ అయితే మాత్రం. అండ్ కట్టుకుంటే కూడా చాలా బాగుంటాయి అన్నమాట శారీ మొత్తం కలంకారీ ప్రింట్ అండి ఈ శారీ.
మొత్తం కలంకారీ ప్రింటా అండి?
టిష్యూ దాని మీద మీకు కలంకారీ వచ్చిందన్నమాట కుప్పడం టిష్యూ మీద. అండ్ దానికి కంచి బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. అండ్ ఇవి వచ్చేసి మీరు చూడండి, మిస్ప్రింట్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసి చెప్పండి మాకు ఒకసారి చూడండి ఎలా ఉందో. మిస్ప్రింట్ అనేది అన్నిట్లో రావండి, ఎక్కడైనా ఒక్కటి మిస్ప్రింట్ అని అంటే ఎక్కడైనా జెరీ మిస్టేక్ అనేది రావచ్చు అంతే, ఇంకెక్కడ మిస్టేక్ అనేది ఉండదు.
అంతే.
కానీ మేము అదే మేము మిస్టేక్ ఉంటుంది అన్నట్లే చెప్పిస్తున్నాం అనమాట.
అంటే ఎట్లా ఉంటుందండి అంటే
ఇప్పుడు మీరు ఇక్కడ చూసారంటే ఈ శారీలో ఇదిగోండి ఇక్కడ జరీ పడలేదు చూసారా, ఇట్లా లైన్ లాగా ఉంది అంతే, అది మిస్టేక్స్ ఉంటాయి.
లైట్గా అంతే. Okay
and ఇంకొకసారి ఒకసారి చూపిస్తాను, మీరు చూడండి ఇక్కడ ఇక్కడ బార్డర్లో కొంచెం ఇట్లా మిస్టేక్లా ఉంది.
okay
యాక్చువల్గా అయితే మీకు అవి మామూలుగా కొన్ని షాప్స్లో అయితే అది మిస్టేక్ కింద కన్సిడర్ చేయరు, కానీ మన దగ్గర మేము చెప్పే ఇస్తున్నాము.
okay okay
so చెప్పి మీకు ఇస్తున్నాం కాబట్టి మీకు మిస్ప్రింట్ వస్తాయి అన్నట్లే తీసుకోండి మీకు, కానీ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట, ఎందుకంటే శారీస్ చాలా బాగున్నాయి కాబట్టి.
super ఉన్నాయి అసలు. ఇది ప్రైస్ ఎంత మేడం?
మీకు ఈ ప్రైస్ వచ్చేసి మీరు బయట ఒకసారి చూడండి ఎలా ఉన్నాయని చెప్పేసి, మన దగ్గర కేవలం nine hundred rupees, nine hundred అండి.
Only nine hundred.
మీరు బయట ఇదే చీరలు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన ఉంటాయి, మీరు ఒకసారి చూడండి కావాలంటే. మన దగ్గర కేవలం నైన్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాము. మీకు శారీ ఫినిషింగ్ కానీ నీట్గా ఉంటుంది. శారీ
ఈ శారీస్కి శారీస్లో మిస్ప్రింట్ అలా ఏమి ఉండదా?
శారీలో ఎక్కడ ఉండదండి మీకు, శారీలో అనేది అసలుకి నీట్గా ఉంటుంది అనమాట.
ఓకే,
శారీ అంతా కూడా బార్డర్లో ఎక్కడైనా ఇట్లా మీకు జరీ మిస్టేక్ కానీ అలా రావచ్చు, అది కూడా నేను చెప్పలే వస్తుందని ఖచ్చితంగా వచ్చేదని చెప్పలేము, జస్ట్ మైనర్గా రావచ్చు అంతే.
ఓన్లీ మైనర్. ఓకే, ఎంత ప్రైస్ ఇవి?
అదే nine hundred rupees అండి, nine hundred rupees.
Only nine hundred. Super అసలు. డిజైన్స్ ఉన్నాయండి?
డి డిజైన్స్ ఉన్నాయండి మీకు మా దగ్గర ప్రజెంట్ అయితే స్టాక్ వచ్చేసి ఎయిటీ ప్లస్ శారీస్ అయితే ఉన్నాయి.
ఓకే ఓకే, శారీస్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
మీరు చూడొచ్చు చాలా డిఫరెంట్గా చా అండ్ బార్డర్ కూడా మీరు చూసారంటే మీరు బయట సేల్ చేయొచ్చండి, మేము కూడా టూ థౌజండ్ ప్లస్, కానీ ఎవరు మిస్టేక్ అనేది ఫైన్ చేయలేరు. కానీ మీరు చెప్పి ఇద్దామని చెప్పేసి మేము అది కూడా ఇప్పుడు ఆఫర్లో ఇవ్వాలి అని అనుకున్నాం కాబట్టి ఈ రేట్కి ఇచ్చేస్తున్నాం. చూడండి బార్డర్స్ చూడండి, అండ్ కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి రెడ్ కలర్, అండ్ ఇక్కడ చూసారంటే థ్రెడ్ అనేది బ్లూ కలర్లో పడింది, అంటే శారీలో కలర్ అనేది వచ్చిందనమాట, అదే మిస్టేక్.
ఇక అంతే మిస్టేక్. బా
అండ్ ఇది చూడండి కాంబినేషన్. అండ్ శారీ కూడా మీకు చాలా అంటే స్టిఫ్గా అలా నుంచొని అట్లా ఏమి ఉండదు, మీకు మెత్తగానే ఉంటుంది, సాఫ్ట్గానే ఉంటుంది అనమాట, ఫాలింగ్ ఫ్యాబ్రికే ఉంటుంది. చూడండి కాంబినేషన్స్
సూపర్ ఉన్నాయి అసలు శారీస్.
చాలా మంచి మంచి కలర్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది చూడండి ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి ఇంకొకసారి కూడా మీకు ఒక ఐడియా వస్తుంది ఎలా ఉన్నాయని చెప్పేసి. ఇలా పైన చిన్న బార్డర్లా వస్తుంది, కింద వచ్చేసి మీకు బార్డర్స్ ఆల్రెడీ చూపించాను కదా. ఇది వచ్చేసి మీకు షైనింగ్ కానీ లుక్ వైజ్ కానీ చాలా బాగుంటాయి. ఇది కొంగు అండి.
కానీ యాక్చువల్గా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు ఈ ఐటమ్స్. నైన్ హండ్రెడ్ రూపీస్ అంటే వర్త్ it అండి.
మీరు తీసుకొని మీకు ఒకసారి చెక్ చేసుకొని సారీని మీరు సేల్ చేసుకో అంటే తీసుకునే వాళ్ళు మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు, మీకు ఖచ్చితంగా తీసుకుంటారు. ఇది బ్లౌజ్ అండి.
శారీ అంతా మీకు ఇలా వస్తుంది. శారీ ప్రింట్ కానీ లుక్ కానీ చూడండి ఎలా ఉందో. అండ్ శారీలో కూడా మీకు ఇలా బుటీస్ వచ్చాయి, జెరీ బుటీస్ అయితే వచ్చాయి. చూసుకున్నారంటే జెరీ బుటీస్ కూడా ఉంటాయి.
జరీ బూటీస్ కూడా ఉన్నాయి.
మీకు లుక్ వైజ్ కానీ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అయితే ఉంటాయండి. నేనైతే అది చిన్న మిస్టేక్తో అండ్ అది కూడా ఆఫర్లో ఇద్దామని చెప్పి ఈ రేటుకి ఇచ్చేస్తున్నాము.
జనరల్గా అయితే ఎంత సేల్ చేస్తున్నారండి మీరు?
మేమైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ అయితే ఉన్నాయి సేల్.
సేల్ చేస్తున్నారు. ఓకే, నైన్ హండ్రెడ్కి ఇప్పుడు ఇచ్చేస్తున్నారు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇప్పుడు ఇస్తున్నాము నైన్ హండ్రెడ్కి సేల్ చేసుకున్నాము.
ఓకే, మీరు కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేసుకున్నారు. ఓకే,
సో ఇలా కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీరు మరీ ఎక్కువ మార్జిన్ పెట్టుకో అవసరం లేదనుకున్నా కూడా మీరు మినిమం ఫైవ్ హండ్రెడ్ మార్జిన్ చూసుకున్నా కూడా మంచిగా సేల్ చేసుకోవచ్చు.
సూపర్ ఐటమ్స్ ఉన్నాయి అసలు
సో ఇలా అన్ని కాంబినేషన్స్ అయితే ఇలా ఉంటాయి. మీకు మినిమం
అన్నీ. ఇక మిక్స్ ఎన్ని తీసుకోండి మినిమం?
మిక్స్ వస్తాయండి. మినిమం టెన్ సారీస్ అయితే తీసుకోవాల్సి ఉంది, టెన్ పీసెస్ తీసుకోవాలి.
టెన్ పీసెస్ తీసుకో. ఓకే
మీకు ఆలోచించకుండా తీసుకోవచ్చండి, హ్యాపీగా సేల్ అయిపోతాయి సారీస్ అనేది. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఫెస్టివల్స్కి వాటికి మంచిగా తీసుకుంటారు. అండ్ ఇది కూడా రేర్గా దొరుకుతాయి కాబట్టి ఈ సారీస్ అనేవి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఓకే, సో ఇవే కలెక్షన్ ఈ వీడియోకి.
ఇవేనండి ఈ వీడియోకి అయితే మాత్రం మీకు ఆల్రెడీ నేను చూపించాను సారీస్ అనేవి. Saris particular ninety nine rupees నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే
మినిమం టెన్ సారీస్ అయితే తీసుకోవాలి ఏ సారీస్ అయినా. మీకు షాప్ విజిటింగ్ కూడా ఉంటుంది. మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ చేసేటట్లయితే మీరు షాప్ విజిటింగ్ చేయొచ్చు.
ఓకే
లేదా అంత చేయలేము, మేము సెట్ వైజ్ తీసుకుంటాం అనుకున్న వాళ్ళు సింగిల్ సెట్స్ కూడా తీస్తాము, కానీ మీరు ఆన్లైన్లోనే తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే,
మినిమం మీకు ఇప్పుడు ఈ పర్టికులర్ సారీస్ ఇది ఒక సెట్ కావాలి టెన్ సారీస్ అని అంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అండి.
చేసేసుకోవచ్చు.
షిప్పింగ్ ఛార్జీలు సపరేట్గా ఉంటాయి. మీకు సారీ ప్రైస్ మీరు పేమెంట్ చేసుకున్నారంటే మీరు ఇచ్చిన అడ్రస్కి మేము పంపించేస్తాం.
ఓకే, షాప్ విజిట్ కూడా చేసుకోవచ్చు కదా?
షాప్ విజిట్ చేసుకోవచ్చు, కానీ మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ అయితే ఉంటుంది. అండ్ Single saris కావాలి, రెండు మూడు సారీస్ కావాలనుకున్న వాళ్ళు ప్రజెంట్ అయితే ప్రజెంట్ అయితే ఆపర్చునిటీ లేదు మన దగ్గర.
So only wholesale. So shop visiting minimum five thousand billing అండి. దయచేసి సింగిల్ టూ పీసెస్ గురించి రాకండి. సో షాప్ పూర్తి అడ్రస్ కూడా మేడం చెప్తారు. బోడుప్పల్ కదా మేడం?
మాది వచ్చేసి బోడుప్పల్ హైదరాబాద్ అండి.
Okay
మీరు ఇంట్రెస్ట్ ఉంది మేము వస్తాము ఫైవ్ థౌజండ్ పైనే బుక్ చేసుకుంటాము అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మేము ఇచ్చిన నెంబర్కి మెసేజ్ అయినా చేయండి, లేదంటే వాట్సాప్లో మేము లొకేషన్ కానీ అడ్రస్ కానీ షేర్ చేస్తాము.
ఓకే, thank you అండి. So hundred percent genuine shop అండి. సిఓడి లేదా ఆన్లైన్ పేమెంట్ చేసుకోవచ్చు. వీడియో భయపడకుండా పర్చేజ్ చేసుకోండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you అండి.
మీకు చాలా సారీస్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే రీచ్ అవుతాయండి. ఆ విషయంలో డౌట్ లేకుండా మీరు కొనొచ్చు. షిప్పింగ్ ఛార్జీలు సపరేట్గా ఉంటాయి. మీరు ఇచ్చిన అడ్రస్కే మేము సారీస్ అనేవి డెలివరీ చేస్తాం. Thank you.
Thank you అండి.